రామాయణ మహాభారత కాలాల్లో చాలామంది రాజులు తమ ఖజానాలో ఉన్న ఎంతో సంపదను నేలమాళిగల్లో దాచి వాటిని ఎవరికీ కనిపించకుండా, ఎవరు దోచుకోకుండా ఉండడం కోసం ఆ సంపద ఉన్న ప్రాంతాల్లో తలుపులు అమర్చి బంధాలను వేసి ఉంచేవారు. అలాగే అనంత పద్మనాభస్వామి ఆలయంలో ఇలాంటి ఒక తలుపు ఉంది. ఈ ఆలయంలో సుమారు 7 రహస్య తలుపులున్నాయి. వాటిల్లో 6 తలుపులు తెరిచారు. కానీ 7వది మాత్రం తెరవలేకపోయారు. ఆ తలుపు తెరిస్తే ప్రపంచం మొత్తం అంతమైపోతుందని చెబుతున్నారు. మరి ఆ తలుపు గురించి, దాని వెనుకున్న సీక్రెట్స్ గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి మొదటి నుంచి చివరి వరకు ఈ వీడియోని చూడండి, అసలు విషయం ఏంటన్నది మీకే తెలుస్తుంది. అలాగే ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్మనాభస్వామి ఆలయాన్ని 6వ శతాబ్దంలో ట్రావెన్కోర్ రాజులు నిర్మించారని చెబుతారు. దీని ప్రస్తావన 9వ శతాబ్దపు గ్రంథాల్లో కూడా కనిపిస్తుంది. 1750లో మహారాజా మార్తాండవర్మ తనను తాను దేవుని సేవకుడిగా, అంటే పద్మనాభదాస్గా అభివర్ణించుకున్నాడు. దీంతో ట్రావెన్కోర్ రాజకుటుంబం తమ ప్రాణాలను, ఆస్తులను పూర్తిగా దేవుడికి అప్పగించింది. 1947 వరకు ట్రావెన్కోర్ రాజులు ఈ రాష్ట్రాన్ని పాలించారు. ప్రస్తుతం ఆలయ నిర్వహణ రాజకుటుంబం ఆధ్వర్యంలోని ప్రైవేట్ ట్రస్ట్ నిర్వహిస్తోంది. సుప్రీంకోర్టు పర్యవేక్షణలో తెరవబడిన ఈ ఆలయంలో 7 నేలమాళిగలున్నాయి. వీటిలో 1,00,000 కోట్ల రూపాయల విలువైన వజ్రాలు, ఆభరణాలు బయటపడ్డాయి. దీని తర్వాత బృందం వాల్ట్ బి యొక్క 7వ తలుపును తెరవడం ప్రారంభించిన వెంటనే తలుపుపై కోబ్రా పాము నిలువెత్తు చిత్రాన్ని చూసి పనిని నిలిపివేశారు. ఈ తలుపులు తెరవడం అశుభం అని చాలామంది నమ్ముతారు. నమ్మకాల ప్రకారం ట్రావెన్కోర్ మహారాజు ఈ ఆలయం యొక్క నేలమాళిగ యొక్క మరియు మందపాటి గోడల వెనుక అమూల్యమైన సంపదను దాచిపెట్టాడు అని భక్తులు నమ్ముతారు. ఆ తర్వాత వేల సంవత్సరాల పాటు ఈ తలుపులు తెరవడానికి ఎవ్వరికీ ధైర్యం సరిపోలేదు. తర్వాత అది శాపంగా పరిగణించబడింది. పురాణాల ప్రకారం ఒకసారి నిధి కోసం వెతుకుతున్నప్పుడు ఎవరైనా 7వ తలుపును తెరవడానికి ప్రయత్నించారా అయితే విషపూరిత పాముల కాటు కారణంగా అందరూ చనిపోతారని చెబుతారు. విలువైన వజ్రాలు, రత్నాలు పొదిగిన ప్రపంచంలోనే అత్యంత ధనిక హిందూ దేవాలయం ఇదేనని చెప్తారు. కొన్ని మంత్రాలను పఠించడం ద్వారా మాత్రమే ఈ తలుపు తెరవబడుతుంది. ఈ ఆలయాన్ని ఏ విధంగానైనా తెరిస్తే ఆలయం ధ్వంసం కావచ్చు. ఇది భారీ విపత్తుకు దారితీస్తుంది. నిజానికి ఈ తలుపు ఉక్కుతో తయారు చేయబడింది. ఈ గేటును రక్షించే 2 పాములు దానిపై చెక్కబడి ఉన్నాయి. నట్స్, బోల్ట్స్ వంటివి ఏవీ వీటికి కనిపించవు. నాగ్ బంధం లేదా నాగ్ పాశంతో ఎవరికీ తెలియని మంత్రాలను ఉపయోగించి ఈ తలుపు మూసివేయబడిందని చెబుతారు. గరుడ మంత్రం స్పష్టంగా, ఖచ్చితంగా జపించడం ద్వారా మాత్రమే ఇది తెరవబడుతుందని చాలామంది మహర్షులు, ఋషులు పురాణాల్లో రాశారు. ఇందులో ఏదైనా పొరపాటు జరిగితే మరణం ఖాయం. ప్రస్తుతం ఈ ఆలయ రహస్యాన్ని ఛేదించగల వ్యక్తి భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోని ఏ మూలలోనూ కనిపించలేదని చెబుతారు.
ఈ ఆలయ ఖజానాలో 2 లక్షల కోట్ల విలువైన బంగారం ఉందని చెబుతారు. కానీ చరిత్రకారుల ప్రకారం దాని అసలు అంచనా మొత్తం దీనికంటే 10 రెట్లు ఎక్కువ. ఈ నిధిలో ఖరీదైన బంగారం మరియు వెండి గొలుసులు, వజ్రాలు, పచ్చలు, కెంపులు, ఇతర విలువైన రాళ్ళు, బంగారు విగ్రహాలు, కెంపులు మొదలైన అనేక విలువైన వస్తువులున్నాయి. దీని వాస్తవ విలువను అంచనా వేయడం చాలా కష్టం. అనంత పద్మనాభస్వామి ఆలయ నేలమాళిగల్లోని 6 గదుల తలుపులను తీసినప్పటి నుంచే ఈ నాగబంధం ప్రభావం చూపించడం స్టార్ట్ చేసింది. అలా ఈ కమిటీ సభ్యుల్లో ఒకరు ఆయన తల్లిని పోగొట్టుకోవాల్సి వచ్చింది. మరో కమిటీ మెంబర్కి కాలు విరిగిపోయింది. ఇంతలో 6వ గది తలుపు తెరుద్దాం అనుకున్నారు. కానీ తలుపుల మీద నాగుపాముల గుర్తులు చూసేసరికి వాటిని తెరిచే సాహసం చేయలేకపోయారు. మొదటి గది తలుపు తీసిన దగ్గర నుంచి కమిటీ సభ్యులకు ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. ఈ టైంలో ఈ గదుల్లోని నిధుల మీద కోర్టులో కేసు వేసిన సుందరరాజన్ కన్నుమూశారు. ఆయన మరణం కూడా ఈ నాగబంధం ప్రభావం వల్లనే జరిగిందని నమ్ముతారు. ఇలాంటి ఒక నాగబంధాన్ని ఒక్కసారి వేస్తే అది వేల సంవత్సరాలైనా వందల వేల యుగాలైనా సరే పనిచేస్తూనే ఉంటుంది. నాగబంధం వేసేటప్పుడు 5 తలల పాము దగ్గర నుంచి 2 తలల నాగుపామును, ఒక నాగుపామును, ఇలా ఎన్నో విషపూరిత పాములను ఆవాహన చేస్తారు. ఆ క్షణం నుంచే అవి నిధి నిక్షేపాలను కాపాడుతుంటాయి. గుడి నేలమాళిగల్లో 6 రహస్య గదులను గుర్తించేసరికి సుప్రీంకోర్టు తీర్పుతో అందులో 6 గదులను తెరిచారు. ఒక్కొక్కటి తెరిచి చూడగా వాటిలో రాసుల కొద్దీ పోగుపడి ఉన్నట్టు గుర్తించారు. అయితే ఈ 6 గదులు తెరిచినప్పటికీ కూడా 7వ గదిని మాత్రం ఇంకా తెరవలేదు. ఈ గదికి మాత్రం నాగబంధం వేసి ఉండడంతో దీన్ని తెరవడం అంత సులభం కాదు అని పండితులు పేర్కొన్నారు. ట్రావెన్కోర్ రాజవంశం చేర వంశానికి చెందినవారు, అలాగే కులశేఖర సన్యాసి ఆళ్వార్ సంతతివారు. బలరాముడు తన తీర్థయాత్రలో భాగంగా ఈ దేవాలయాన్ని దర్శించుకుని ఇక్కడి పద్మతీర్థంలో స్నానం చేసి 10,000 ఆవులను బ్రాహ్మణులకు దానం చేసినట్టు భాగవతంలో ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణం 7 ఎకరాల మేర విస్తరించి ఉంటుంది. ఈ దేవాలయం ధ్వజస్తంభం ఎత్తు 80 అడుగుల వరకు ఉంటుంది. అనంత పద్మనాభస్వామి ఆ క్షేత్రంలో ఎలా వెలిశాడనే పురాణ కథను తెలుసుకుందాం. పూర్వం దివాకరుడనే విష్ణు భక్తులుండేవాడు. అతని భక్తికి మెచ్చుకుని విష్ణువు చిన్న బాలుడి రూపంలో ప్రత్యక్షమవుతాడు. ఆ భగవంతుడే స్వయంగా పిల్లాడి వేషంలో వచ్చాడన్న విషయం తెలియక ముద్దులొలుకుతూ ఉన్న ఆ పిల్లాడిని చూసి మచ్చిక చేసుకుని తన ఇంట్లో తనతో కలిసి ఉండమని అడుగుతాడు. ఆ పిల్లాడు తాను ఏ పని చేసినా అస్సలు అడ్డు చెప్పకూడదని, ఒకవేళ అలా అడ్డు చెబితే ఇంటి నుంచి వెళ్ళిపోతానని కండిషన్ పెడతాడు. ఇక దివాకరుడు సరే అనడంతో ఆ పిల్లాడు అతని ఇంటికి వెళ్తాడు. అలా ఇంటికి వెళ్ళాక ఆ పిల్లాడు ప్రతి నిమిషం దివాకరుడిని హేళన చేస్తూ అల్లరి చేసేవాడు. అయినా ఒక్క మాట కూడా అనకుండా పాలు పళ్ళు ఇచ్చేవాడు దివాకరుడు. ఒకరోజు దివాకరుడు తపస్సు చేసుకుంటూ ఉన్నప్పుడు ఆ పిల్లాడు వచ్చి సాలగ్రామాలను అతని నోట్లో వేస్తాడు. దాంతో దివాకరుడికి కోపం వచ్చేస్తుంది. వెంటనే ఆ పిల్లాడు మాయమయ్యేసరికి దివాకరుడికి అసలు విషయం అర్థమవుతుంది.
తన ఇంటికి వచ్చింది సాక్షాత్తు ఆ మహావిష్ణువు అన్న సంగతి తెలుస్తుంది. అప్పుడు ఆ విషయం తెలుసుకుని చాలా బాధపడి మళ్ళీ తన ఇంటికి రమ్మని కోరుకుంటాడు. అప్పుడు ఆ పిల్లాడి ఆకాశవాణి వినిపిస్తుంది. తనను చూడాలంటే అనంతన్ కాడు అన్న ప్రాంతానికి రమ్మని చెప్తాడు. అప్పుడు దివాకరుడు ఆ ప్రాంతానికి వెళ్తాడు. అక్కడ సముద్ర తీర ప్రాంతంలో ఒక భారీ వృక్షం శ్రీ మహావిష్ణువు రూపంలో కనిపిస్తుంది. అంత పెద్ద రూపాన్ని చూడలేకపోతున్నానని దివాకరుడు చెప్పేసరికి స్వామి దివాకరుడిని భారీకాయుడిగా మార్చేస్తాడు. అప్పటి నుంచి అక్కడ శ్రీ మహావిష్ణువు అనంత పద్మనాభస్వామిగా భక్తుల పూజలు అందుకుంటున్నాడు. అప్పుడు స్వామి తన కోరికను నెరవేర్చినందుకు దివాకరుడు స్వామికి ఒక టెంకాయలో మామిడికాయను పెట్టి ప్రసాదంగా ఇస్తారు. అలా అప్పటి నుంచి ఆ విధానంలోనే భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఇకపోతే ఈ అనంత పద్మనాభస్వామిని బలరాముడు దర్శించుకున్నాడని భాగవతంలో రాయబడింది. ఇక ఈ ఏడవ తలుపు తెరవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు, కానీ తెరవలేకపోయారు. దాని దగ్గర నిలబడితే లోపల ఏవో నీళ్ల శబ్దం ఎక్కువగా వినిపించేది. ఇక ఈ తలుపుకు వెళ్లే రెండో మార్గం అరేబియా మహాసాగరం లోపల నుంచి ఉందని తెలుస్తోంది. ఈ తలుపుకు వేసిన నాగబంధాన్ని తెరవడం చాలా కష్టమైన పని. క్షీరసాగర మథన సమయంలో రాహుకేతువులిద్దరూ తమ శరీరాలను కోల్పోయినప్పుడు కొన్ని సర్పాలు తమ శరీరాలను వీళ్లకు అర్పిస్తాయి. అలా తమకు సహాయం చేసినందుకు ప్రతిఫలంగా మంత్రతంత్రాలకు నాగులు అధిష్టాన దేవతలుగా ఉంటారని రాహువు, కేతువు ఆ సర్పజాతికి వరాన్నిచ్చారు. ఇలా అష్టదిక్కులకు అనంత, వాసుకి, తక్షక, కర్కోటక లాంటి నాగులను అధిష్టాన దేవతలుగా ఉంచడం మొదలుపెట్టారు. మంత్రం, యంత్రం, తంత్రం, క్రియ, ముద్ర, జ్ఞానం అనే ఆరింటితో ఎవరికీ అంత తేలిగ్గా వశం కాని నాగబంధాన్ని వేస్తారు. అలా వేసే సమయంలో ఒక్కో దానికి ఒక్కో నాగదేవతను ఆవాహన చేసి నిధులకు కాపలాగా పెడతారు. ఒకవేళ ఈ నాగబంధాన్ని విప్పాలి అంటే మాత్రం మంత్రాలతో అవగాహన చేసుకోవాలి. అదే వరుసలో ఆ మంత్రాలు పఠించినప్పుడే వేసిన నాగబంధం విడుదలవుతుంది. ఈ మంత్రోచ్చారణ వరుస తప్పినా, తప్పుగా చదివినా మొత్తం వికటించి ఆ మంత్రాలు చదివిన వాళ్లే రక్తం కక్కుకుని చనిపోవాల్సి వస్తుంది. ఇక నాగగణాలు ఆ మంత్రాలు చదివిన వారి మీద విరుచుకుపడి అంతం చేసేస్తాయి. అయితే ఇప్పుడు ఈ ఏడో గది తలుపు తెరిచే మహాసిద్ధ యోగులు ఈ కాలంలో ఎవ్వరూ లేరు. కాబట్టి ఈ ఆలయం ఏడో తలుపు చరిత్రలోనే తెరవలేని ఒక రహస్య గదిగా ఉండిపోతుంది. ఈ తలుపు తెరిస్తే ప్రపంచం అంతమైపోతుందనే వార్తలు కూడా ప్రజల నుంచి, భక్తుల నుంచి ఎదురవుతూనే ఉన్నాయి. మరి మీరేమంటారు? ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.